Kalki సినిమా చూసొచ్చాక mahabharatham గురించి ఇంకా తెలుసుకోవాలని ఉంది కదా. మనందరికీ mahabharatham క్యారెక్టర్స్ గురించి ఎప్పటి నుంచో ఐడియా ఉంది, కానీ డీటెయిల్డ్గా తెలీదు. చిన్నప్పుడు ఒక తెలుగు సామెత గుర్తొచ్చింది, తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి అని. మరి ఆ భారతం ఎక్కడ వినాలి అనేది ఈరోజు మాట్లాడుకుందాం. సూటిగా సుత్తి లేకుండా రెండు నిమిషాలలో review చూసేద్దాం. Welcome to my channel and please subscribe చేసుకోండి. అయితే మనకు చాలా mahabharatham సీరియల్స్ ఉన్నాయి. పాత mahabharatham సీరియల్ ఒకటి యూట్యూబ్లో అవైలబుల్ ఉంది, కానీ అది హిందీలో ఉంది. అయితే తెలుగులో కొత్తగా వచ్చిన mahabharatham కూడా ఉంది. అయితే ఏది బెటర్, ఏ సీరియల్ చూస్తే మనకు చాలా బాగా అవగాహన వస్తుంది అనేది చూద్దాం. చిన్నప్పుడు వచ్చిన పాత mahabharatham సీరియల్ చాలా డీటెయిల్డ్గా, డెప్త్గా ఉంటుంది. కానీ ఆ ఫ్రేమింగ్ అనేది, ఆ సీరియల్ చాలా పాతది కాబట్టి ఇప్పుడు మనకంత ఇంట్రెస్టింగ్ ప్రజెంటేషన్ లాగా ఇంట్రెస్టింగ్గా కనిపించకపోవచ్చు. మీకు ఒకవేళ చాలా ఓపికగా ఆ పాత సీరియల్స్ చూడాలనుకుంటే యూట్యూబ్లోనే ఉన్నాయి, అన్ని ఎపిసోడ్స్ యూట్యూబ్ నుంచే చూసేయండి. కానీ తర్వాత కొత్త mahabharatham సీరియల్ ఒకటి హాట్స్టార్లో అవైలబుల్ ఉంది. అది హాట్స్టార్లో ఫ్రీ, మీకు కావాలన్నప్పుడు చూసేయండి. నాకైతే హాట్స్టార్లో ఉన్న mahabharatham చాలా బాగా నచ్చింది. ఫస్ట్ ఎపిసోడ్ నుంచి లాస్ట్ ఎపిసోడ్ వరకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అండ్ ఎక్కడ బోర్ కొట్టదు. ప్రతి ఎపిసోడ్లో ప్ర ఆ తెలుగు కూడా చాలా సింపుల్గా ఉంటుంది, మనందరికీ అర్థమయ్యే తెలుగులా ఉంటుంది. అండ్ అన్ని క్యారెక్టర్స్ చాలా బాగా ఉన్నాయి. అది పాన్ ఇండియా సీరియల్, కానీ తెలుగులో చాలా స్పష్టంగా ఈజీ తెలుగులో మనకు హాట్స్టార్లో ఉన్న mahabharatham అవైలబుల్లో ఉంది. మీకు నా review నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి and thank you so much for watching my video. And మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియో షేర్ చేయండి.